పర్లేదు. మిగతా వాళ్ళు కూడాను ఇది మీకోసమే అండి. మీరు ఎందుకు జాయిన్ అయ్యారు, దానివల్ల మీకు తెలుస్తున్నది ఏంటి, ప్రస్తుతం ఉన్న క్లాసెస్ వల్ల మీకు వచ్చేటువంటి లాభం ఏంటి, ఈ విషయాలు పాయింట్అవుట్ చేసుకుంటే రేపు నాన్న మీరు ఎక్కడన్నా మాట్లాడే అవకాశం మీకు ఎక్కడన్నా వచ్చింది అనుకోండి, సో మీరు చాలా ఇంకా ఎఫెక్టివ్గా మాట్లాడగలరు. ఏమండి, మనం మాట్లాడటం కోసం చాలా చాలా పుస్తకాలు ఇలాంటివన్నీ ఏవో చదువుతాం. అలా కాకుండా మన జీవితంలో మనకు వచ్చేటువంటి అనుభవాలు, మనం నేర్చుకున్నటువంటి చాలా విషయాలని ఒక కూర్పుగా, అంటే ఒక సిస్టమాటిక్ వ్యవస్థితంగా మనం పెట్టుకొని వాటిని బేస్ చేసుకొని ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలి, ఏ సందర్భంలో ఎటువంటి కొటేషన్స్ ని ప్రయోగించాలనేది మనకి ఈ నిరంతర అధ్యయనం ద్వారా తెలుస్తుందండి. సో అదండి, అందుకోసం మీకు నేను అలా క్లాస్ లేదు కాబట్టి మీరు చదువుకుంటారు కాబట్టి అసైన్మెంట్ ఇచ్చాను. మంచిది. ఇకపోతే మనం అప్పుడు ఇప్పుడు దాకా 13 శ్లోకాలు చదువుకున్నాము. లాస్ట్ 2 శ్లోకాల యొక్క మీనింగ్, 12, 13 శ్లోకం యొక్క మీనింగ్ ముందు పిల్లలు ఎవరైనా చెప్తారండి? ఓకే, పెద్దలు ఎవరైనా ఇద్దరు చెప్పండి మీనింగ్. సర్వద్వారాన్ని సంయమ్య మనోహృది నిరుద్య చ మూర్ధ్యా దాయాత్మనః ప్రాణమాస్థితో యోగధారణాం ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం స యాతి పరమాం గతిం అని 12, 13 శ్లోకాల్లో చెప్పినటువంటి విషయాలు. సో మీ అందరికీ అర్థమైందని నేను గ్రహిస్తూ ముందుకు వెళ్తున్నానండి. ఇక ముందు ఇప్పటిదాకా చెప్పుకున్నది ఏంటంటే, బ్రహ్మతత్వాన్ని స్మరణ చేస్తూ ఓంకారనాదాన్ని ప్రణవం చేస్తూ ఎవరైతే వాళ్ళ యొక్క కర్మలను ఆచరిస్తూ నన్నే స్మరిస్తూ ఉంటారో, నన్నే స్మరిస్తూ ఈ దేహాన్ని, ఈ భౌతిక శరీరాన్ని వదిలివేసి ప్రయాణిస్తారో అటువంటి వాళ్ళు గొప్పనైనటువంటి పరమతత్వాన్ని, పరమాత్వాన్ని, దివ్యత్వాన్ని పొందుతారు అని చెప్పబడింది. ఇకపోతే చూడండి, అంటే మోక్షాన్ని పొందుతారు అని చెప్పండి. సో మోక్ష విషయం గురించి కూడా మీకు నేను ఒక అసైన్మెంట్ గా ఇచ్చాను. అక్కడ చిన్న విషయమే అండి, ఎందుకంటే ధర్మార్థ కామ మోక్షాలు అని పురుషార్థాలను అంటారు. పురుషార్థ, పురుషుడి యొక్క జీవితానికి అర్థం ఏదైతే ఉందో అది పురుషార్థాలు అనే పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పబడింది. అవి 4 రకాలు: ధర్మము, అర్థము, కామము, మోక్షము. సో ధర్మము అంటే ఏంటి? కర్తవ్య పాలన. మనం భగవద్గీతలో తెలుసుకున్నటువంటి విషయాలు ఏదైతే నేర్చుకున్నామో, ధర్మం పాటించడం అంటే మనకున్నటువంటి విధులను, కర్తవ్యాలను సక్రమంగా నిర్వర్తించి ముందుకు వెళ్ళటం అనేది, అది ఏ క్షేత్రమైనా సరే అన్ని కాలాలు అని రెండు దగ్గర మనకి చెప్పిన దాన్ని బట్టి అయినా తస్మాత్ సర్వేషు కాలేషు అని 8వ అధ్యాయంలో, క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అని మొదటి అధ్యాయంలో. ఇకపోతే చూడండి, ధర్మం, మనం ధర్మాన్ని నిర్వర్తించాలి. అయితే అటువంటి ధర్మం నిర్వర్తించే సమయంలో మనం ఎక్కడైనా కూడాను రెండు విషయాల మీద ఫోకస్ చేస్తామండి. ఒకటి ఇచ్ఛాపూర్తి, రెండు ధన సంపాదన. అర్థము, అర్థం అంటే ఏంటి ఇక్కడ? డబ్బు. సో డబ్బు అంటే ఓన్లీ మనీ, క్యాష్ రూపంలో ఉండేటువంటి డబ్బే కాదండి, ఏదైనా స్థిరాస్తులైనా సరే. ఇప్పుడు ఎలక్షన్స్ అవుతున్నాయి, అది కూడాను డబ్బు పొంది శాసించడం. 10 మందిని శాసించాలి అంటే భూమి, దానికి రాజత్వం ఇది స్వీకరించాల్సి ఉంటుంది. సో దానికోసం చేసేటువంటి అధర్మంగా ఎవరైతే డబ్బు సంపాదిస్తారో, అధర్మంగా అయితే ఎవరు తనకున్నటువంటి ఇచ్ఛాపూర్తిని చేస్తారో అటువంటి వాళ్ళు మోక్షాన్ని పొందలేరు. సో ధర్మంగా అర్థాన్ని సంపాదించాలి, ధర్మంగా కామాన్ని ఏమంటారు పూర్తి చేసుకోవాలి. ఈ రెండు ఎక్కడైతే ఉంటాయో ఆటోమేటిక్ గా స్వతహాగా నాలుగో సోపానం ఏదైతే ఉందో అది మోక్షం వస్తుంది. సో దీనికి రెండు ఎగ్జాంపుల్స్ మన దగ్గర ఉన్నాయి. అవి ఏంటి అంటే చూడండి, అర్థం అంటే రాజత్వం కోసము దుర్యోధనుడు ఏం చేశారు? పాండవుల్ని మోసం చేసేసి వాళ్ళని అడవులకి పంపించేసి వనవాసాలు చేసి ఏదేదో తర్వాత అజ్ఞాతవాసంలోకి పంపించి ఇది చేశారు. ఆ తర్వాత వాళ్ళు వచ్చి నిదానంగా మాకు మీరు 5 గ్రామాలు ఇవ్వండి, మేము 5 అన్నదమ్ములు ఉన్నాం కాబట్టి, పంచ పాండవులం కాబట్టి మాకు 5 రాజ్యాలు ఇవ్వండి అంటే, లేదు నేను 5 కూడా ఇవ్వను, ఎందుకు ఇవ్వాలి మీకు అని గర్వంతో ఎప్పుడైతే శాసనం చేశారో దుర్యోధనుని వారు, ఏకంగా లాభం లేదు, యుద్ధం చెయ్యాలి, యుద్ధం చేసిన తర్వాత మీరు గెలిస్తే మీరు తీసుకోండి, లేకపోతే మొత్తం మాదే అనేటువంటి ఒక భావన ఏదైతే ఉందో. సో ఇక్కడ ఏంటి, అధర్మంగా అక్కడ రాజత్వాన్ని పొందటము, ధర్మాన్ని ధనాన్ని అనుభవించడం, అర్థాన్ని అనుభవించడం అనేది ఇక్కడ ఒక కాన్సెప్ట్. అందుకోసమే ధర్మరాజు, ధర్మరాజు పేరులోనే ధర్మం ఉంది. సో ఆయన యొక్క ధర్మాన్ని పాటిస్తూ తన కర్తవ్య నిష్టతో పాటు ధర్మాన్ని ఎక్కడ వదలకుండా వెళ్ళాడు కాబట్టే ఎప్పటికైనా సరే ఈ రోజు మనం కష్టపడి ఉండొచ్చు, కానీ అంతిమ విజయం మాత్రం ఎవరిది ఉంటుంది? ధర్మాన్నే ఉంటుంది. మీరు ఎక్కడైనా చూడండి, చాలా మూవీస్ లో చూడండి, విలన్స్ అంతా హ్యాపీగా త్రూ అవుట్ the మొత్తం మూవీ 2.5 గంటల మూవీ ఉంటే 2 గంటలు 2.5 గంటల దాకా మంచి చేసే వాళ్ళు కష్టపడుతూనే ఉంటారు, చెడు చేసే వాళ్ళు ఆనందంగా ఉంటారు. లాస్ట్ కి అంతిమంగా మాత్రం విజయం ఎవరిది వస్తుంది? ఎవరైతే కష్టపడతారో వాళ్ళకే, ఎవరైతే సత్యం వైపు ఉంటారో వాళ్ళకే విజయం వస్తుంది. అదే విధంగా ఇక్కడ దీనికి ధర్మేణ సహ అర్థ సంపాదనం అని దానికి ఏదన్నా చెప్పాలి అంటే ఒక సారీ ఎగ్జాంపుల్ తో పరంగా అంటే మనకేంటి ఉదాహరణగా మనం తీసుకున్నామంటే, అధర్మంగా ధనం స్వీకరిస్తే, అధర్మంగా పరిపాలన చేస్తే ఎటువంటి పరిణామాలు ఉంటాయి అని చెప్పటానికి దుర్యోధనుడు ఒక ఎగ్జాంపుల్. ధర్మంగా తన యొక్క కర్తవ్య నిష్ఠతో రాజ్య పరిపాలన చెయ్యటం కోసం, అర్థాన్ని సంపాదించటం కోసం చేసేటువంటి దానికి ఉదాహరణగా ధర్మరాజు, పంచపాండవులు ఉంటారండి. సో ఈ విధంగా మహాభారతం అనేది ధర్మేణ సహ అధర్మేణ సహ అర్థ సంపాదనం యహ అభవత్ అంటే ఎక్కడైతే జరుగుతుంటుందో అక్కడ మహాభారతం ఎగ్జాంపుల్ గా ఉంటుంది. ఇకపోతే ధర్మేణ కామ సంపాదనం, అక్కడ కామం అంటే ఇచ్చ, కోరికలు అంటాం కదా మనకి. ఈ రోజు మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఉంటుంది, వర్షం పడుతుంటే మంచి మంచి వేడి వేడిగా బజ్జీలు వేసుకొని తినాలి అనేది ఒక కోరిక, అది మంచి కోరిక. సో మనకి మంచిగా ఇది ఉంటుంది. కానీ మనది కాని వస్తువు మీద మనకి కోరిక రావటం అనేది అది అధర్మం అనమాట. ఇప్పుడు మనది కాదు, మన ఎదురుగుండే ల్యాండ్ ఖాళీగా ఉందండి, భూమి ఖాళీగా ఉంది, అది ఎవరిదో, అది ఇప్పుడు మనం తీసుకోవాలి అనుకుంటే దాన్ని ఏ విధంగా కబ్జా చేయాలి అని అనుకుంటే అది అధర్మం అవునా? అదే విధంగా ఇక్కడ రావణుడు, రామాయణం ఎగ్జాంపుల్, అధర్మంగా ఇచ్ఛాపూర్తి చేయడం, కామాన్ని ఇది చేసుకోవడం కోసం ఆయన ఏం చేస్తాడు, అతని యొక్క కోరికని ఇది చేసుకోవడం కోసం సీతమ్మ వారిని అపహరణ చేస్తారు. దాని వెనుక రీజన్స్, కారణాలు చాలా ఉండొచ్చు. శూర్పణఖ యొక్క కోపాన్ని ఆవిడ మీద చూపించాలని ఇది చేయటం, సో ఇలాంటివి చాలా కారణాలు ఉంటాయి. అవన్నీ కారణాలు, ఎన్ని కారణాలు ఉన్నప్పటికీ ఆయన అధర్మంగా కోరికని పూర్తి చేయాలని అనుకోవటం. సో అక్కడ రామాయణం మొత్తం కూడా రాముణ్ణి రామో విగ్రహవాన్ ధర్మ అని అంటారు. సాక్షాత్ రామతత్వం, రాముడి యొక్క శరీరం ఏదైతే ఉందో, నిలువెత్తు రూపం ఏదైతే ఉందో అది ధర్మానికి ప్రతిరూపమని చెప్పటం. సో రాముడు కూడాను ఎక్కడ ధర్మాన్ని వదిలివేయలేదు. మనకి చాలా సందర్భాల్లో చాలా విషయాలు ఉండొచ్చు, ఆయన ధర్మ పరిపాలన చేస్తారు. ఇక్కడ మీ అందరికి ఒక కొటేషన్ అండి. ఆయన అధర్మంగా ఏమైనా చేశారు అని చెప్పగలరా? ఎక్కడన్నా విషయాలు మీ దృష్టికి వచ్చాయా? పెద్దలు మీరు చదివి ఉంటారు రామాయణం, మీరు సినిమాలు చూసుంటారు, రామ రావణ యుద్ధం అని, లేకపోతే శ్రీరామ రాజ్యం అని, ఇలాంటి చాలా సినిమాలు ఉంటాయి. అలాంటి సినిమాలు చూశారు, ఎక్కడైనా మీకు అలా అనిపించిందా, రాముడు అధర్మంగా ఇటువంటి ఈ పని చేశాడు అనేటువంటి ఏదైనా కొటేషన్ ఉంటే మీరు లేవనెత్తితే నేను తర్వాత దాని మీద స్టడీ చేసి మళ్ళీ మీకు ఆన్సర్ ఇవ్వగలను. నా దగ్గర ఒకటే ఒక ఉంది, ఒక ఉదాహరణ ఉంది, అది మీరు చెప్పాలి, అది ధర్మమా అధర్మమా అనేది. మీరు చెప్పిన తర్వాత నేను అది చెప్తాను. చెప్పండి. కళ్యాణి గారు.
సార్, వాలిని చెట్టు చాటు నుంచి చంపారు కదా, అది అధర్మం కదా సార్?
అది అధర్మం. Very good. ఇంకా అండి? శ్రీ విద్య నన్నపనేని.
సార్, సీతాదేవిని ఒక అతను చెప్పిన దానికి వదిలిపెట్టడం అనేది నాకు అర్థం కాలేదండి ఇప్పటికి.
ఓకే, అధర్మం.
వాలిని చంపటంలో ఒక జంతు లక్షణాలు ఉన్నాయి కాబట్టి జంతువుల్ని చెట్టు చాటు నుంచి చంపొచ్చు అని నేను విన్నాను. ఇది నాకు అర్థం కాలేదు.
ఓకే అండి, వెరీ గుడ్. సో కళ్యాణి గారికి ఆన్సర్ వచ్చేసింది. ఇంకా ఓకే అండి, సీతా విషయం గురించి మనం ఆలోచించాలి, అది అక్కడ ఎందుకు జరిగింది అనేది. సో దాని మీద స్టడీ చేయాలి. సో మీలో ఎవరన్నా అధ్యయనం చేసి చెప్తారంటే బెటర్. నేను అధ్యయనం చేసి చెప్పాలంటే కొంచెం సమయం నాకు కావాలి తప్పనిసరిగా. అదొకటి. ఝాన్సీ గారు చెప్పండి.
అక్కడ సీతాదేవికి ఒక శాపం ఉంది. కాబట్టి ఇంట్లో ఆవిడ గనక ఉంటే ఇంకా ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అడవులకి పంపించి మంచి పని చేశాడనమాట. దాన్ని ఎక్కువ ఇబ్బంది కలగకుండా సీతమ్మ వారికి అలా చేశాడనమాట. అక్కడ దాగి ఉన్న రహస్యం అదనమాట. శాప కారణంగా వీళ్ళిద్దరూ విడిపోవలసి వచ్చింది. అంతేకాని రాముడు అధర్మంగా సీతని అడవులకు పంపించలేదు ఇక్కడ. అక్కడ ఒక చిన్న రహస్యం ఉండడం వలన ఆ కథ అలా అలా మలుపు తిరిగిందనమాట.
ఓకే అండి, వెరీ గుడ్. ఇంకా అండి, ఇంకేమైనా ఉన్నాయండి?
సార్, నాకు ఒక చిన్న డౌట్.
చెప్పండి.
హరి ఓం అండి.
హరి ఓం.
అంటే ఇప్పుడు ఏదన్నా చిన్న రహస్యం ఉందని ఇప్పుడు ఝాన్సీ మేడం గారు అన్నారు, అందుకని విడిపోవాల్సి వచ్చిందని. అంటే వాళ్ళే అవతార పురుషులు కదా, మరి ఆ నింద వేసి వేరు కాకుండా వేరేగా కూడా పంపించచ్చేమో కదా, విడిపోవటానికి అవకాశం చెయ్యాలేమో కదా.
అవతార పురుషుడు అన్నారండి, వెరీ గుడ్. ఆయన రాముడు అవతార పురుషుడు అక్కడ కాదు కదా, ఒక మానవుడిగా ఆయన వచ్చారు. మానవుడు ఏ విధంగా అయితే ఇబ్బందులు పడతారో అన్ని ఇబ్బందులు పడ్డారండి కదా.
ఓకే.
అవతార పురుషుడు అయినప్పటికీ కూడాను తీసుకున్న రూపం ఏంటిదండి? మానవుడి రూపం.
ఓకే.
కదా. ఇప్పుడు మీ దగ్గర డబ్బులు ఉన్నాయండి, బాగా కోటీశ్వర్లు. సో దీనికి కూడా చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి. కానీ సమయానుగుణంగా మీకు ఒక రూపం తీసుకోవాల్సి వచ్చింది, మీరు ఒక రోల్ ప్లే చేయాల్సి వచ్చింది. అప్పుడు ఏం చేస్తారండి? దీనికి నేను ఎగ్జాంపుల్ ఇస్తాను. అది ఏది, ఒక కొటేషన్ ఉంది కదండి, ఆ సినిమా ఉంది, ఈ తమిళ్ హీరో అండి అతను, వాళ్ళ అమ్మగారి కోసం అతను డబ్బులన్నీ ఉన్నా కూడాను భిక్షాటన చేస్తాడు,
భిక్షగాడు.
భిక్షగాడు కదా. ఎంత డబ్బులు ఉన్నప్పటికీ కూడాను అతను ఏం చేస్తాడండి, భిక్షాటన చేస్తాడు. లాస్ట్ మినిట్ తక్కువ అంటే ఇంకొక 1 అవర్ లో అతనిది అయిపోతున్న సమయంలో కూడాను, యాక్సిడెంట్ అయిన సమయంలో కూడాను ఆ డబ్బులున్నా కూడా అతను డబ్బులు ఇవ్వడు కదా. పేదవాళ్ళు వచ్చి ఆయనకి ఆ మెడిసిన్ కోసం, ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయితే ఆ మెడిసిన్ కోసం డబ్బులు ఇస్తారు. అంటే అక్కడ ఇది ఒక ఎగ్జాంపుల్ అన్నట్టు. ఏంటి ఎగ్జాంపుల్, ఏ విధంగా ఎగ్జాంపుల్ అయితే తీసుకోవాలంటే, అతనికి ఉన్నటువంటి కర్తవ్యాన్ని పరిపాలన చెయ్యటంలో దేవుడు కూడాను మానవుడికి వచ్చినప్పుడు మానవుడి రూపమే ఎత్తారు కదండి,
అంటే మానవుళ్లాగానే సహజంగానే ఆలోచన చేసి అంత నింద వేశారు.
వ్యవహరించారు అంతే. సో దాని మీద మళ్ళీ నేను కూడా స్టడీ చేయాలండి, చేస్తాను. ఎందుకంటే రామాయణం మొత్తం చదవాలంటే it's take చాలా సమయం పడుతుంది. యాక్చువల్లీ మనం కొన్ని కొన్ని విషయాల్లో ఎక్కడెక్కడ సందర్భానుగుణంగా మనం కొన్ని విషయాలు నేర్చుకున్నాం. ఇప్పుడు అదే ఏ విధంగా అయితే కళ్యాణి గారు అడిగారు ఆ విషయానికి నిజంగా మీరు ఎవరో ఆన్సర్ ఇచ్చారు, విజయ గారు అనుకుంటా. ఏ విధంగా అయితే వాలి అక్కడ వానరుడు కాబట్టి జంతువులను చంపటం రాజు యొక్క ధర్మం. ఎందుకు జంతువులను చంపాలి అంటే అది సంథింగ్ వాళ్ళకు ఉండేటువంటి ఉంటాయి. రాజులు, పెద్ద పెద్ద రాజులు కూడా అడవులకు వెళ్ళి వాళ్ళు ఏమంటారు ఈ వేట ఇది చేస్తుంటారు. అదే విధంగా ఇక్కడ వాలి తప్పు చేశాడు కాబట్టి తర్వాత అతనికి ఉండేటువంటి ఒక గొప్ప లక్షణం, అతనితో ఎదురుగా ఎవరైనా అయితే యుద్ధం చేస్తారో ఆ ఎదుటి వాళ్ళది సగం బలం ఆయనకి రావటం కదండి, అవునా? ఇది కూడా ఉంది కదా ఒక వరం ఆయనకి.
ఎస్.
అదే విధంగా ఒక జంతువుని చంపేటువంటి లక్షణం ఏదైతే ఉందో అది చెట్టు చాటున, అంటే జంతువుని ఎప్పుడైతే మనం వేట చేస్తామో అప్పుడు ఏం చేస్తాము, దాక్కునే చేస్తాము. అదే విధంగా ఇక్కడ కూడాను అదే కాన్సెప్ట్ బేస్డ్ గా ఇది చేస్తారు. ఇకపోతే అక్కడ మళ్ళీ వాళ్ళిద్దరిని ఐడెంటిఫికేషన్ చేయడం కష్టం కాబట్టి అక్కడ ఏదో టెక్నిక్ ప్రయోగిస్తారు అంతే కదా. ఇప్పుడు వేటకు వెళ్ళి వేట చెయ్యాలి అంటే జంతువులు ఎప్పుడు మనకి మన ఎదుటికి రాలేవు. వాటిని ఏం చేయాలి, ఎదుటికి రావాలంటే వాటి కోసం ఏదో ఒకటి చల్లాలి.
ఏమంటాం మనకి ఇప్పుడు ప్రజెంట్ రాజకీయ నాయకులు వాడతారు కదా, బిస్కెట్లు చాక్లెట్స్ వేస్తారు. అప్పట్లో ఏంటి గింజలు వేస్తారు, గింజలు వేసి వాటిని రాబట్టి ఆ తర్వాత వేట చేస్తారు. అదే విధంగా ఇక్కడ వాలిని కూడాను అతన్ని ఫస్ట్ ఓడిపోయినప్పటికీ కూడాను సుగ్రీవుడు మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చినప్పుడు ఆ తారా చెప్తారు, మీరు ఇప్పుడు వెళ్ళొద్దు, సంథింగ్ ఇక్కడ ఏదో ఏమంటాం మోసం జరుగుతుంది అని చెప్తే వినలేదు. సో ఇక్కడ రావణుడు తర్వాత తార ఏమంటారు వాలిలో ఒక క్వాలిటీ కామన్ గా ఉంటుంది. వాళ్ళ వైఫులు అంటే వాళ్ళ భార్యలు చెప్పే మాటలు వాళ్ళు కరెక్ట్ గా వినకపోవటం అనేది ఒక కామన్ గుణం ఉంది వాళ్ళిద్దరి మధ్యలో, సామాన్య గుణం అన్నట్టు. సో అక్కడ ఆవిడ చెప్పినప్పటికీ నివారించినప్పటికీ కూడాను లేదు లేదు నేను చెయ్యాలి, ఏ విధంగా అయినా ఈ రోజు ఇతన్ని నేను హతమార్చి, తమ్ముడైనప్పటికీ కూడాను హతమార్చి ఇక రాజ్యభారం నాదే, నేనే, మీరందరూ నా వాళ్ళే అన్నట్టుగా చెప్పుకుంటూ వెళ్తారు, విర్రవీగి వెళ్తారన్న. సో అంతిమంగా అధర్మంగా పరిపాలన చేశాడు కాబట్టి అతన్ని కూడా అక్కడ ఇది చేయటం జరిగింది. సరేనండి. సో ఈ విధంగా మనం ధర్మ అర్థ కామ మోక్షాలకు సంబంధించి సో ఈ విధంగా ఒక కాన్సెప్ట్ ఉంది. ఈ విషయాలను మీరు ఇంకా స్టడీ చేసి అధ్యయనం చేసి మంచి మంచిగా పాయింట్అవుట్ చేసుకున్నారంటే మీరు ఇంకా చాలా చెప్పండి.
హరే కృష్ణ.